Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో TPCC spokesperson Charan Kaushik Yadav గారితో ఉన్నాం. మరికొన్ని రోజులు మాత్రమే మిగిలింది జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కి. ఇప్పటికీ ఓటర్ల నాడి ఎవ్వరు పట్టుకోలేకపోతున్నారు. ఏ పార్టీని అడిగినా మేమే గెలుస్తున్నామని చెప్తున్నారు. మూడు, రెండు జాతీయ పార్టీలు, ఒకటి ప్రాంతీయ పార్టీ. అసలు ఏం జరగబోతుంది? మీరు కాంగ్రెస్ నుంచి మీ స్టాండ్ ఏంటి? అసలు మీరు ఒకరు అడుగుతేనేమో అంతకుముందు 50,000 అన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఏకంగా 30,000 మెజార్టీ తోటి గెలుస్తామన్నారు. అంత తక్కువ అవడానికి కారణం ఏంటి?
అంటే ప్రధానంగా తక్కువ ఓడు కాదు, అంటే 30,000కు తక్కువ కాకుండా గెలుస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రధానంగా ఇక్కడ జరిగేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఉన్నారు, మొన్నటి వరకు సోషల్ మీడియా, ఇప్పుడు ఫేక్ సర్వేలు. ఏకంగా ఇప్పటివరకు 10 మంది ఫేక్ సర్వేలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఒక ప్రాపగండ క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. మొన్నటి వరకు సోషల్ మీడియా, ఇప్పుడు ప్రాపగండ. అక్కడ ఏకంగా అయితే జూబ్లీహిల్స్లో ఏకంగా డ్యాన్స్లు వేపిస్తుంది కేటీఆర్ గారు. చూస్తారు పాటలు పెద్ద ఎత్తున పెట్టి పెద్ద ఎత్తున ఏదో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ చేసినట్టు తెలంగాణ వాళ్ళు ఉద్ధరించిన పెద్ద ఎత్తున డ్యాన్సులు. అంతకుముందు ఏం చేసిండు, హైదరాబాద్ పేరు మీద రాజకీయం చేసి హైదరాబాద్ హారతులు ఇచ్చుడు. నేను మణికొండలో సంబంధించిన ల్యాండ్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున 1000 కోట్ల ప్రాపర్టీ కాపాడిందని చెప్పి అక్కడ ర్యాలీలు తీసిన తర్వాత హైదరాబాద్ పక్క పోయింది. తర్వాత అంతకుముందు నవీన్ యాదవ్ రౌడీ అని చెప్పి ముద్ర వేసిండు. రౌడీ తర్వాత ఆ జూబ్లీహిల్స్ ప్రజలంతా నవీన్ యాదవ్ రౌడీ చరిత్ర లేదు, అందుబాటులో ఉండే నాయకుడు అంటే మళ్ళీ అది అంటే ఒక్కొక్క రోజు ఒక ఇష్యూని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ ప్రాపగండ క్రియేట్ చేసే ప్రయత్నంలో కేటీఆర్ గారి డైరెక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతాం. ఇప్పుడు కేసీఆర్ గారు ప్రచారాన్ని రాలేదు, ఎర్రబెల్లి ఫామ్ హౌస్ ఉంటారు, జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ చేస్తారు. 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే మీరు డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి 2 సంవత్సరాలు మేము చేసినట్టు చెప్పినాం. కంటోన్మెంట్ సంబంధించి శ్రీ గణేష్ గారు మాట్లాడిన తర్వాత కేటీఆర్ గారు పాడిపోయిన పరిస్థితి మనం చూసినాం. కంటోన్మెంట్లో శ్రీ గణేష్ గారు వచ్చి మాట్లాడాడు, ఏం జరిగింది కంటోన్మెంట్లకు ఎవ్రీడే, తర్వాత రహదారులకు సంబంధించి రక్షణ శాఖకు సంబంధించి ఏ విధంగా తీసుకున్నాం, అక్కడ సంబంధించిన డెవలప్మెంట్ ఏం జరుగుతుంది చాలా స్పష్టంగా వారు. తర్వాత కంటోన్మెంట్ మర్చిపోయాడు. అంటే ఒక్కొక్క రోజు ఒకటి తీసుకురావాలా, కళని ఎలా తీసుకుని వెళ్ళిపోయే ప్రయత్నాలు బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతాం. అదే కాకుండా సన్న బియ్యానికి సంబంధించి కావచ్చు, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఈ అన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ మేము ఏం చేసినాం, ఏం చేయబోతా ఉన్నాం, హైదరాబాద్ సంబంధించి మా విజన్ ఏందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత ఇక కేటీఆర్ గారు నేను రిలీజ్ చేశాను. మొత్తం హైదరాబాద్ మొత్తం ఇక ఇట్లా చేసినాం. అసలు జూబ్లీకి ఏం చేసి చెప్పంటే హైదరాబాద్ మీరు వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు 7,000 కోట్ల రూపాయలు అప్పనంగా అమ్మింది మీరు. మీరు హైదరాబాద్ చేసింది ఓన్లీ ఎఫ్టీపీలు, అదే కాకుండా ఫ్లవర్ల పేరు మీద కాలయాపన చేసి తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించింది తప్ప హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యం. మీరు హైదరాబాద్లో ఉండి పెద్ద ఎత్తున చెరువులను కబ్జా చేసుకొని రియల్ ఎస్టేట్ మాఫియా నడిపి పెద్ద ఎత్తున జోన్ కన్వర్షన్ జరిగింది తప్ప ప్రకృతి విఘాతంగా చేసి తప్ప మీరు హైదరాబాద్ చేసింది శూన్యం. తెలంగాణలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి 1,20,000 కోట్ల రూపాయలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ప్రతి పుట్టే ప్రతి బిడ్డ మీద 2,50,000 రూపాయల అప్పు భారం మోపేరు తప్ప తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ చేసింది శూన్యం, హైదరాబాద్కు జూబ్లీ చేసింది ఏమీ లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్కి ఏం చేసి చెప్పండి అంటే హైదరాబాద్ సంబంధించిన కాకిలెక్కలని చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీగా మేము నెక్స్ట్ ఫర్దర్గా మా విజన్ 3 సంవత్సరాల్లో త్రిబుల్ ఆర్ కావచ్చు, త్రిబుల్ ఆర్ రైల్వే రింగ్ కావచ్చు, ఫోర్త్ సిటీ కావచ్చు, డ్రై పోర్ట్ కావచ్చు, మెట్రో విస్తరణ కావచ్చు, మూసి పునరుజ్జీవింపజేసే కార్యక్రమం కావచ్చు, హైదరాబాద్లో రాక్స్ లేక్స్ కాపాడే క్రమంలో హైడ్రా కావచ్చు, ఐటీని అగ్రగామిగా ఇచ్చే ప్రయత్నంలో భారతదేశం రెండో స్థానం దాన్ని మొదటి స్థానం తీసుకుపోయే ప్రయత్నం కావచ్చు, ప్రపంచ నగరాలతో హైదరాబాద్ పోటీ పడే విధంగా $1 ట్రిలియన్ ఏ విధంగా పోలే ఏకైక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించినప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు, అస్తిత్వ ప్రజాస్వామ్యం 5 లక్షల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందా? గతంలో వాళ్ళు 3 లక్షల కోసం పనిచేసారు. 3 లక్షల్లో ఫెయిల్ అయిన తర్వాత 3కు మీరు 2 యాడ్ చేసిన ప్రజాస్వామ్యం అస్తిత్వాన్ని, దానిలో భాగంగా కింది నుంచి ఆల్రెడీ 2 కంప్లీట్ అయినాయి. పైన 3 విషయంలో కూడా కృష్ణా జలాలు కావచ్చు, గోదావరి సమస్య హైదరాబాద్ మేమే తీసుకొచ్చినాం. గోదావరి కృష్ణా జిల్లా అన్యాయం మీద కోర్టులలో వివాదాలు జరుగుతూ ఉన్నాయి, ట్రిబ్యునల్లో కేసులు ఉన్నాయి. అదేవిధంగా నియామకాల విషయంలో ఆల్రెడీ దాదాపు 60,000 ఉద్యోగాలు నింపినాం, జాబ్ క్యాలెండర్ వేయబోతా ఉన్నాం. ఎక్కడ చిన్న పేపర్ లీక్ కాలే. 13 సంవత్సరాలు గ్రూప్ 1 నిర్వహించలేదు, కానీ గ్రూప్ 1 కూడా సక్సెస్ఫుల్ పూర్తి చేసిన పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా నిరుద్యోగులకు, రైతులకు, మహిళలకు, మైనార్టీలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తా ఉన్నాం. కాబట్టి మేము 50,000 మెజార్టీ వస్తుందని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నాం.
జూబ్లీ హిల్స్ లో 3 లక్షల హిందువుల ఓట్లు ఉన్నాయి, 1,30,000 మైనార్టీ ఓట్లు ఉన్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ హిందువుల ఓట్ల గురించి మానేసి మైనార్టీల ఓట్ల కోసం పొట్లాడుకుంటున్నాయని అంటున్నారు. ఏం చెప్తారు?
ఇక్కడ కొట్లాడుకునేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే ప్రధానంగా అజారుద్దీన్ గారు మంత్రి పదవి ఇస్తే మైనార్టీల కోసం ఇచ్చిరని, అజారుద్దీన్ని మైనార్టీ నాయకుడుగా, ముస్లిం నాయకుడు కాంగ్రెస్ పార్టీ చూడడం లేదు. వారికి నవీన్ యాదవ్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చి వారి మాట నిలుపుకున్నాం. మీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాట నిలుపుకున్నాం. మంత్రివర్గంలో 3 బెర్తులు ఖాళీ, ఒక బెర్తు వారికి ఇచ్చారు. వారు మువ్వన్నెల జెండాను ప్రపంచవ్యాప్త రెపరెపలాడించిన వ్యక్తి అజారుద్దీన్ గారు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఎస్సీఓ అధ్యక్షులుగా చేసారు, ఇండియన్ క్రికెట్కు కెప్టెన్గా పనిచేసారు. అదే కాకుండా వారు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు ఉన్నాడు, ఏమన్నప్పుడు కూడా ఉన్నాడు. ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ అయ్యిండు, రాజస్థాన్ నుంచి ఎంపీ ఓడిపోయిండు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు. ఎట్లాంటి క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని పట్టుకొని మీరు మైనార్టీ ముస్లిం అని చెప్పి ముద్రేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. అదే భారతీయ జనతా పార్టీ ఏంటంటే, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటి, రెండు హిందూ ముస్లిం పోలరైజేషన్ చేసినట్లయితే భారతీయ జనతా పార్టీ కొన్ని ఓట్లు చీలిస్తే కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలితోటి అది బీఆర్ఎస్ పార్టీ లాభం జరుగుతుందని చెప్పేసి ప్రతిసారి మత ప్రాతిపాదికన ఓట్లు అడిగే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతాం.
అలాగే బీహార్లోనేమో ఎంఐఎం కాంగ్రెస్ కి సపోర్ట్ చేయట్లేదు, ఇక్కడేమో సపోర్ట్ చేస్తుంది. దీనిపైన ఏమంటారు?
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా వాళ్ళు ముందుకు పోతారు. వాళ్ళు ఇప్పుడు కొత్తగా మద్దతు ఇచ్చే ఏ పార్టీ అధికారులు ఆ పార్టీకి మద్దతు ఇస్తారు. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా మద్దతు తీసుకున్నాం. ఎంపీ ఎలక్షన్లో కూడా మద్దతు ఇచ్చారు. తర్వాత వాళ్ళ లోకల్ బాడీ ఎమ్మెల్సీ విషయంలో కాంగ్రెస్ పార్టీ భారీ మద్దతు ఇచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 2023 ఎలక్షన్కి ఇప్పుడు తేడా ఏంటంటే 23లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసినాం. ఇప్పుడు ఎంఐఎం పార్టీ మద్దతు ఇచ్చింది. ఆనాడు అజారుద్దీన్, ఈనాడు నవీన్ యాదవ్. అజారుద్దీన్ మంత్రి అయ్యింది ఆల్రెడీ, నవీన్ యాదవ్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా ఉన్న జూబ్లీహిల్స్ లో 7 డివిజన్లో కాంగ్రెస్ పార్టీ బలమైన ప్రదర్శన ఉంది. ఏ సర్వే చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్లస్ వాళ్ళకి అనుకూలంగా ఇచ్చుకున్న ప్రయత్నం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించి మేము రహమత్ నగర్ అయినా, యూసుఫ్ గూడ అయినా, లేకపోతే సీనియర్ కాలనీ అయినా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నాయి. అదే కాకుండా మైనార్టీలకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత ఎక్కడ ఏ పథకం కూడా మీకు కట్ చేయలే. మైనార్టీ నాయకులు గెలవకపోయినా కూడా అడ్వైజర్ కావచ్చు, మంత్రి పదవి కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, కార్పొరేట్ చైర్మన్ కావచ్చు, అన్ని పదవులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. వారికి అన్ని రకాలు ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇక్కడ సోషల్ జస్టిస్ ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది కాబట్టి మైనార్టీల పేరు మీద భారతీయ జనతా పార్టీ రాజకీయం చేసే కోణంలో బీఆర్ఎస్ పార్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి గతంలో మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి కాంగ్రెస్కి వచ్చే ఓట్లు తీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీగా 50,000 ఓట్లకు తక్కువ గెలుస్తానే ఒక పూర్తి విశ్వాసం ఉంది. అన్ని వర్గాల ప్రజలు నవీన్ యాదవ్ గారికి మద్దతు ఇస్తాం.
మీ క్యాండిడేట్ బీసీ క్యాండిడేట్ అనే మీరు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారా? అటు BRS OC candidate, BJP OC candidate అనే
వాళ్ళ క్యాండిడేట్ గురించి చూస్తారు. ఈ రోజే మాగంటి గోపినాథ్ గారు మొదటి భార్య వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. మాగంటి గోపినాథ్ గారు తల్లి తండ్రి కూడా మొదటి భార్య సైడ్ ఉన్నారు. రెండవ భార్యకు సంబంధించి ఆమె మాకు సంబంధం లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రాపగండా వాళ్ళు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ చేపిస్తుందని చెప్పే ప్రయత్నం వారు చేస్తున్నారు. కుటుంబ తగాదాలన్నీ కూడా ఏ ఇష్యూ వచ్చినా కూడా ఏ తగాదా వచ్చినా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారికి సంబంధించి మొదటి భార్య ప్రెస్ మీట్ పెట్టింది. దానికి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. రాజాసింగ్ గారి ప్రశ్నలు భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాలా? కల్వకుంట్ల కవిత గారి ప్రశ్నలు బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాలా? ఆ సొంత చెల్లిని చూడలేని కేటీఆర్ గారట సునీత మా చెల్లి మేము ఓట్లు వేస్తే మేము చూసుకుంటామని చెప్తా ఉన్నారు. అమ్మకు అన్నం పెట్టినోడు పిన్నమ్మకు బంగారు గాజులు కొని ఇస్తానట్టు కేటీఆర్ గారు ఏంటంటే జూబ్లీహిల్స్ 10 సంవత్సరాల కాలం పాటు అధికారులు ఏం చేయకుండా ఇప్పుడు ఏదో చేస్తాంటే జూబ్లీహిల్స్ ప్రజలు నమ్ముతారా? కేటీఆర్ గారు ఎర్రవెల్లి పాముల కోసం జూబ్లీహిల్స్ డెవలప్మెంట్ చేస్తారు. 10 సంవత్సరాలు మీరు చేసింది ఏం లేకనే కదా జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఉండాలి, నవీన్ యాదవ్ గారు ఉండాలి, లోకల్ నాయకుడు. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం, బీజేపీకి అవకాశం ఇచ్చినా కూడా ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పేసి జూబ్లీహిల్స్ ప్రజల నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని వాడుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతాం.
అలాగే డబ్బులు పంచే విషయంలో పరస్పర విమర్శలు చేసుకుంటున్నారు. ఎట్లా ఉంటది అసలు డబ్బులు అలాగే మద్యం పంచకుండా ఓటింగ్ అనేది జరగదా?
ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి, మద్యము లేకపోతే పైసలకు సంబంధించి కాదు. బీఆర్ఎస్ పార్టీ కిందనే పైసలు ఎక్కువైనాయి కాబట్టి సర్వేలు, ఫేక్ సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు. పైసలు ఎక్కువైనాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా తీసుకొచ్చి అక్కడ ప్రచారం చేపిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీగా ఈ మధ్య కాలంలో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు వారం రోజులు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మీ బీఆర్ఎస్ పార్టీ ఒక 6 నెలల నుంచి పనిచేస్తూ ఉంది. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి హోదాలో వారు పనిచేస్తూ ఉన్నారు. మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఒక్కరే ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు. ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు. ఒంటరిగా పోరాటం చేసే వ్యక్తిని అక్కడ ప్రజలు ఖచ్చితంగా పట్టం కట్టే ప్రయత్నంలో భాగంగా వాళ్ళంతా కూడా ఎన్ని విమర్శలు వచ్చినా కూడా నవీన్ యాదవ్ గారు రౌడీ కాదు, నవీన్ యాదవ్ గారు మంచి చదువుకున్నాడు, ఎవరికి చిన్న హాని తలపెట్టలేదు, ఎప్పుడు సేవాభావంతో ఇక్కడ ప్రాంతాన్ని సేవ చేస్తున్నా చెప్పి అక్కడ ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు. కాబట్టి అట్లాంటి వ్యక్తుల మీద అట్లాంటి పార్టీ మీద ముద్రేసే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ భారత ముందుకు పోతాం.